Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను అందరి ఫేవరెట్ chicken 65 రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీ అండి చేయడం. నేను చెప్పినట్టు ఫాలో అయ్యారనుకోండి, ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మీకు నేను పక్కా మెజర్మెంట్స్తో చేసి చూపిస్తానండి. ఈ న్యూ ఇయర్కి, క్రిస్మస్కి మీరు ఈ chicken 65 స్టార్టర్ చేసుకొని ఎంజాయ్ చేయండి. సో మన వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అండ్ చికెన్ పీసెస్ కూడా మరీ పెద్ద పీసెస్ కాకుండా ఇలా స్మాల్ పీసెస్లో ఉండాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, మరీ చిన్న పీసెస్లో కూడా కట్ చేసుకోకండి. అండ్ చికెన్ ఇక్కడ నేను 3 పావులు తీసుకున్నానండి. బోన్లెస్ చికెన్ ఎక్కువ తీసుకున్నాను, కొంచెం బోన్ కూడా ఉంచుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళకి బోన్తో కూడా ఉంటే చాలా ఇష్టం అనమాట. సో ఇలా శుభ్రంగా చికెన్ కడిగిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 1.5 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. కారం నేను ఇక్కడ కశ్మీరీ లాల్ మిర్చి యూజ్ చేశాను. ఈ కశ్మీరీ లాల్ మిర్చి యూజ్ చేశారనుకోండి, ఇంకా మీరు బయట ఫుడ్ కలర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఫుడ్ కలర్ అంత హెల్దీ కాదు కదండి. మీరు కశ్మీరీ లాల్ మిర్చి వేసుకుంటే చాలండి, మంచి కలర్ఫుల్ వచ్చేస్తుంది. అండ్ ఈ కారం మీకు ఎక్కడైనా ఈజీగా దొరుకుతుందండి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పౌడరు ఒక 1.5 టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయ పిండుకొని వేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. అది కూడా ఫ్రెష్ది వేసుకోండి. ఫ్రెష్ది వేసుకున్నారనుకోండి, ఈ chicken 65 చాలా రుచిగా ఉంటుంది. తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగైనా ఉంటే వేసుకోండి, లేదనుకుంటే నార్మల్ పెరుగువైనా వేసుకోవచ్చు. లాస్ట్లోని ఒక 1 టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. మిరియాల పౌడర్ కంపల్సరీ వేసుకోవాలండి, స్కిప్ చేయకండి. మిరియాల పౌడర్ వల్లే chicken 65 చాలా రుచిగా ఉంటుంది. సో పౌడర్ వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక గంటైనా 2 గంటలైనా పక్కన పెట్టేసుకోండి. ఇది ఎంతసేపు నానిందనుకోండి అంత రుచిగా ఉంటుంది. సో మీ దగ్గర టైం లేదనుకోండి గంటే, టైం ఉంటే మాత్రం 2 గంటలైనా నానబెట్టుకోండి. 2 గంటల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. ఇప్పుడు బియ్యం పిండి ఒక 2 to 3 table spoon వరకు వేసుకోవాలి. నేను ఇక్కడ మైదా యూజ్ చేయట్లేదండి, హెల్త్కి అంత మంచిది కాదని. మీరు కావాలంటే మైదా కూడా వేసుకోవచ్చు. అలాగే కార్న్ఫ్లోర్ కూడా ఒక 2 to 3 table spoon వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ బియ్యం పిండి లాస్ట్లో వేసుకోవాలండి. ఎప్పుడు మీరు చికెన్ ఫ్రై చేస్తారో అప్పుడు వేసుకొని కలుపుకొని ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక గుడ్డైనా 2 గుడ్లైనా మీరు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒకటే వేసుకున్నాను, మీరు కావాలంటే రెండైనా వేసుకోవచ్చు. సో ఇలా గుడ్డు వేసిన తర్వాత ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలుపుకోవాలండి. గుడ్డంతా బాగా కలడానికి అనమాట కొంచెం టైం పడుతుంది, అంటే ఒక నిమిషం పడుతుంది. బాగా కలుపుకోవాలన్నమాట. ఎగ్ అంతా ఈ చికెన్కి బాగా పట్టినట్టు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని మరీ బాగా హీట్ చేసుకోకండి, మీడియం హీట్లో ఉండాలన్నమాట.
మీడియం హీట్ అంటే ఇలా ఒక చికెన్ పీస్ వేసామనుకోండి, లైట్గా బబుల్స్ రావాలన్నమాట, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. అలా అని ఆయిల్ హీట్ లేదనుకోండి క్రిస్పీగా రావన్నమాట చికెన్ పీసెస్. అందుకే మీడియం హీట్లో ఉండాలి. అండ్ ఇలా వేసిన వెంటనే బబుల్స్ రావాలి, మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. హై ఫ్లేమ్లో మాత్రం ఫ్రై చేసుకోకండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మీరు ఫ్రై చేసుకున్నారు అనుకోండి, చికెన్ చక్కగా ఉడుకుతుందన్నమాట లోపల, అండ్ క్రిస్పీగా కూడా ఉంటుంది. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారు అనుకోండి, పైన కలర్ వచ్చేస్తుంది, క్రిస్పీ వచ్చేస్తుంది, బట్ లోపల మాత్రం ఉడకదనమాట, పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అండ్ చికెన్ పీసెస్ కూడా ఎక్కువ వేసేసుకోకండి, అంటే కడాయి నిండుగా వేసుకోకండి, బ్యాచ్ బ్యాచ్లుగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేసేసుకున్నారు అనుకోండి చికెన్ పీసెస్ సరిగ్గా ఫ్రై అవ్వవు. అండ్ ముక్కలు వేసిన వెంటనే మీరు గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి. కొంచెం ఫ్రై అయిన తర్వాతే మీరు గరిటె పెట్టి ఇటు అటు టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఈ కలర్లో రావాలన్నమాట. మనం ఇక్కడ ఏ ఫుడ్ కలర్ వేయలేదండి, ఓన్లీ కాశ్మీరీ లాల్ మిర్చితోనే మంచి కలర్ వచ్చేసింది, చూసారు కదా మీరు. సో ఈ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకొని ఇవి తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకోండి. అలాగే మీరు రిమైనింగ్ చికెన్ ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక చిన్న సైజు వెల్లుల్లిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లి వల్లే chicken 65 చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా వెల్లుల్లి చక్కగా ఫ్రై అయిందనుకోండి, వెంటనే మీరు ఈ చికెన్ పీసెస్ మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ చికెన్ పీసెస్ అంతా వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. హై టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా వేడిగా ఉందనుకోండి ఫ్లేమ్ని మీడియం చేసేసుకోండి. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే అంతేనండి, రెడీ అయిపోయింది chicken 65. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఎగ్జాక్ట్లీ రెస్టారెంట్ స్టైల్లోనే ఉంటుంది అండ్ చాలా ఈజీ కూడా. మీరు చూసారు కదా ఎంత ఈజీగా ఉందో ప్రాసెస్. సో డెఫినెట్గా ఇంట్లో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. సో నచ్చిందనుకోండి మీరు ఏం చేయాలి, ఒక లైక్ చేయాలి, షేర్ చేయాలి అండ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేశారనుకోండి నేను పెట్టిన న్యూ రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్కి వస్తాయి. సో మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.